హే జూలియా, నువ్వు ఇక్కడున్నావా? నేను నీకోసమే చూస్తున్నాను. బాగా చదివి చదివి చాలా టైర్డ్ అయిపోయాను. అందుకే బ్రేక్ తీసుకుందామని వచ్చాను. అవునా, అలాగా విక్కీ. ఓకే ఓకే, నేనైతే నీలాగా అస్సలు చదవలేను. నాకు చాలా కష్టమమ్మా అలా చదవాలంటే. బట్ నిన్ను చూసి ఏదో చదువుదామని ట్రై చేశాను, కానీ ఈ రోహన్ ఎక్కడ చదవనిస్తున్నాడు నన్ను? పద్దాక నాకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అతని మీద నాకు ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదని ఎక్స్ప్రెస్ చేసినా కానీ అతను ఇలాగే ఫోన్ కాల్స్ చేస్తూనే ఉంటున్నాడు. ఇంకా నాకు చదవడానికి అస్సలు ఇంట్రెస్ట్ రావడం లేదు. జూలియా, ఏంటి ఇంత డార్క్ లైట్లో చదువుకుంటున్నావు? ఐస్ బాగా స్ట్రెయిన్ అయిపోతాయి. లైట్ వేసుకుని చదువుకోరాదు. చదువా గడిది గుడ్డ. నాకు అస్సలు స్టడీస్ మీద కొంచెం కూడా ఇంట్రెస్ట్ రాదు. నాకు ఎప్పుడు టీవీ చూడడం, ఫోన్ చూడడం ఇవే బాగా ఇంట్రెస్ట్గా ఉంటాయి. బుక్ కనుక ఓపెన్ చేశానంటే నిద్ర తన్నుకు వచ్చేస్తుంది అసలు. మరి ఇంత నైట్ టైం ఏదో బిజీ వర్క్ ఉన్నట్టు మరి ఏం చేస్తున్నావు సిస్టంలో? నేను సిస్టంలో మూవీస్ చూస్తున్నాను. ఈ మూవీ చూడు, చాలా బాగుంది, ఎంత కామెడీగా ఉందో. అబ్బా, ఈ లైబ్రరీకి అయితే వచ్చాను, కానీ ఇక్కడ ఏం చదవాలో కూడా నాకేం అర్థం కావడం లేదు. అస్సలు ఇంట్రెస్ట్ రావడం లేదు. ఆ, రోహన్ కాల్ చేస్తున్నట్టున్నాడు. సరే, నాకు కూడా బోర్ కొడుతుంది అసలు. కాల్ చేశాడుగా, ఒకసారి మాట్లాడితే ఏం పోతుందిలే. Hi Rohan, how are you?
Wow, what a surprise Julia, నువ్వు నా కాల్ లిఫ్ట్ చేసావా? ఇన్ని డేస్ నుంచి ట్రై చేస్తుంటే ఈ రోజు లిఫ్ట్ చేసావా? Great, thank you so much. అవును, నువ్వు ఎక్కడున్నావు?
నేను లైబ్రరీలో ఉన్నాను రోహన్, మరి నువ్వు?
అలాగా, నేను కూడా లైబ్రరీలో బుక్ సెల్ఫ్ దగ్గర ఉన్నాను. ఇప్పుడే వస్తున్నానుండు.
అమ్మో, వీడేంటి వస్తున్నాను అని అంటున్నాడు. అనవసరంగా వీడి కాల్ లిఫ్ట్ చేశాను. ఛ, నాకు చదువుకోవడం ఇంట్రెస్ట్ లేకపోతే వేరే ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. ఈ ఖాళీగా ఉండడం వలన అనవసరంగా ఇలా చేశాను.
హాయ్ జూలియా.
ఆ, హాయ్.
నీతో ఇలా మాట్లాడడం నాకు చాలా సంతోషంగా ఉంది జూలియా.
ఓ, నాకు కూడా రోహన్. మరి అది నాకు మా ఫ్రెండ్ కొంచెం కాల్ చేసింది ఇప్పుడే, తనకేదో నీడ్ ఉందంట. నేను వెళ్ళొస్తాను మరి. హే జూలియా, నాకు ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయింది. Wow, you are really great Vicky. నాకు చెప్పవా?
హే జూలియా, ఈ ఎక్స్పెరిమెంట్ నాకు ఎప్పుడో సక్సెస్ అయింది. నేను చెప్తానుండు నీకు.
అదేంటి రోహన్ జూలియాతో మాట్లాడుతున్నాడు? అసలు జూలియా ఇష్టపడదు కదా తనతో మాట్లాడడానికి. మరి ఇంత చనువు తీసుకుని ఎలా మాట్లాడుతున్నాడు? అబ్బా, ఈ రోహన్ దగ్గర ఎంత కంటెంట్ ఉందా, ఎంత ఇంటెలిజెంట్ స్టూడెంటో ఇతను. ఎన్ని రోజులు నాకు అస్సలు తెలియలేదు. సరే రోహన్, మరి ఇక క్లాస్ టైం అయిపోయింది కదా, వెళ్దాం.
విక్కీ, రోషన్ అంత ఇంటెలిజెంట్ అని నేను అస్సలు అనుకోలేదు తెలుసా. ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడో, నేనైతే చాలా ఇంప్రెస్ అయిపోయాను.
అవునా, అలాగా? ఏంటో నీ బిహేవియర్లో ఈ చేంజ్ అసలు. అవును జూలియా, ఇంతకు నువ్వు డైలీ ప్రేయర్ చేసుకుంటున్నావా లేదా? ఇంతకు ముందు నాతో కలిసి ప్రేయర్ చేసేదానివి కదా, ఇప్పుడు నాతో రావట్లేదు. సర్లే, నీకు పర్సనల్ ప్రేయర్ చేసుకోవాలని ఇంట్రెస్ట్గా ఉందేమో అనుకుని నేను నిన్నేమీ పిలవట్లేదు.
ప్రేయరా? బాబోయ్, అప్పుడు కొన్ని డేస్ చేశాను, తెగ మైండ్ తినేసింది. సర్లే ఎలాగోలా వదిలించుకున్నాను అనుకుంటే మళ్ళీ ఈ ప్రేయర్ గోలేంటి నాకు. ఖాళీగా ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో తినకేం తెలుసు. ఎప్పుడూ ప్రేయర్ చేసుకుంటుంది, చదువుకుంటుంది, అనవసరమైన పనులన్నీ చేస్తుంది. ఖాళీగా ఉంటే మైండ్కి ఎంత రిఫ్రెష్గా ఉంటుందో తినకు చెప్పినా అర్థం కాదులే.
ఏంటి జూలియా ఆలోచిస్తున్నావు? నువ్వు ప్రేయర్ చేసుకోవట్లేదా ఏంటి?
హా, అది అది అదేం లేదులే విక్కీ. సరేలే, మనం ఫ్రెష్ అయిన తర్వాత అన్నీ మాట్లాడుకుందాం. హాస్టల్ వచ్చేసింది కదా.
పరలోకమందున్న మా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు దేవా. మా రోజంతటిలో మీరు మాకిచ్చిన సహాయమును బట్టి మీకు వందనములు తండ్రి. మా స్టడీస్లో మీరు మాకు తోడుంటున్న విధానమును బట్టి మీకు వందనములు. మాకు మీరు ఇస్తున్న జ్ఞానమును బట్టి వందనములు దేవా. తండ్రి, ఈ యవ్వన కాలంలో మేము ఉండగా మేము తప్పిపోకుండానట్లు మా యవ్వన కాలం అంతటిని కాచి కాపాడుతున్నందులకై నీకు వందనములు తండ్రి. మీరు నాకు ఇచ్చిన స్నేహితులను బట్టి మీకు వందనములు తండ్రి. మా స్నేహితులకు కూడా తగిన జ్ఞానమును దయచేయండి దేవా. వారి యవ్వన ప్రాయమును కాపాడుకొనుటలో కూడా వారికి జ్ఞానమును దయచేయండి తండ్రి. నా జీవితంలో మీరు పెట్టిన స్నేహితుల పట్ల మీరే చిత్తము కలిగి ఉన్నారో, మమ్మల్ని ఇక్కడ సమకూర్చడానికి మీ ఉద్దేశం ఏమై ఉన్నదో ఆ ఉద్దేశములన్నీ కూడా మా మధ్యలో మీరు నెరవేర్చమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen.
Hey hi Vicky.
Hi Julia, చెప్పు, ఏంటి ఇలా వచ్చావు?
అది మరేం లేదు విక్కీ, ఇక్కడ మీరందరూ చదువుకుంటున్నారు కదా, నేను రోషన్ దగ్గరికి వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నాను. అతనితో పాటు కలిసి చదువుకుంటుంటే నాకు అన్నీ బాగా అర్థమవుతున్నాయి. అతనికి చాలా నాలెడ్జ్ ఉంది, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు కూడా.
Julia, do you think are you going in the right path?
హా, ఇందులో తప్పేముంది విక్కీ, నేను జస్ట్ చదువుకోవాలనుకుంటున్నాను అంతే కదా.
అలాగా, నేను నిన్ను చాలాసార్లు చదువుకుందాం రా జూలియా అని పిలిచాను, కానీ అప్పుడు నీకంత ఇంట్రెస్ట్ లేదు, నాకు వేరే యాక్టివిటీస్ మీద ఇంట్రెస్ట్ ఉంది, నేను ఇప్పుడు రాలేను అని చెప్పావు, గుర్తుందా? ఆదికాండము ఆరో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో ఇలాగా ఉంటుంది కదా, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను అని.
అదే విధముగా యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో చూసినట్లయితే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. నరుని హృదయము ఎంతో మోసకరమైనదని వాక్యము సెలవిస్తుంది. ఎంత ఎంత వెతికినా సరే అంత అంత కీడు, అంత చెడుతనము, అంత మోసము, అంత దుష్ప్రభావము నరుని హృదయము మీద ఉన్నదని వాక్యము సెలవిస్తుంది. ఆ హృదయమును బట్టి దేవుడు నరులను చేసినందుకు ఎంతో పరితాపము నొందినట్లు కూడా వాక్యము బోధిస్తుంది. కాబట్టి మన హృదయము మనల్ని మోసపుచ్చుకోకుండా చూడాలంటే కేవలము వాక్యము మాత్రమే. ఆ మోసాన్ని మనం పసిగట్టి ఆ మోసములో మనం పడకుండా మన జీవితాలను భద్రము చేసుకొనున్నట్లుగా మనల్ని కాపాడునది దేవునితో మన సన్నిహిత్యం మాత్రమే. అవును జూలియా, నువ్వు చదువుకోవడానికే వెళ్తున్నట్లు నీ హృదయము నీకు చూపిస్తుంది. కానీ అసలైన మోసం ఏమిటి అనేది నీకు తెలియాలన్నా, నువ్వు చూడాలన్నా నువ్వు దేవునితో సంబంధం కలిగి జీవించు. దేవుని వాక్యము ప్రతిరోజు చదువు. దేవుని వాక్యముతో నువ్వు అనుబంధాన్ని పెంచుకో. అప్పుడు నీకు నువ్వు వెళ్ళే దారి సరైనదా, నువ్వు వెళ్ళే మార్గం కరెక్టేనా అని నీకు అర్థమవుతుంది. సామెతలు ఇరవై ఒకటో అధ్యాయం రెండో వచనంలో ఉన్నట్లుగా, ఒకడు తనకేర్పరచుకొనిన మార్గము ఎట్టిదైనను తన దృష్టికది న్యాయముగానే అగపడును. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. ఎవరు వెళ్ళే మార్గము వాళ్ళ దృష్టికి సరైనదిగానే కనిపిస్తుంది. మనల్ని మనం అద్దంలో చూసుకున్నప్పుడు మాత్రమే మన యొక్క లోపాలను మనం తెలుసుకోగలుగుతాము. అలా మనకున్న అద్దము మన బైబిల్ మాత్రమే. మనం ఎప్పుడైతే ఆ బైబిల్లోనికి చూసి నరుడు ఏ విధముగా ఉండడం మంచిది అని మనము తెలుసుకోగలుగుతామో అప్పుడే మన నడతను మనము సరిచేసుకోగలుగుతాము. లేదంటే ఎవరి దృష్టికి వారి మార్గము సరైనదిగానే కనిపిస్తుంది.
హా విక్కీ, అవునవును, నువ్వు చెప్పింది నిజమే. సరే, ఈసారికి మరి అతనికి చెప్పాను కదా, సో వెళ్ళి అతనితో పాటు కలిసి చదువుకుంటాను. నెక్స్ట్ టైం నుంచి అతన్ని అవాయిడ్ చేస్తాను.
ఒకవేళ మన బట్టలకి గనక నిప్పు అంటుకోవడాన్ని మనం చూసినట్లయితే దాన్ని అప్పటికప్పుడే ఆర్పివేస్తాము. ఎందుకంటే ఆ నిప్పు మనల్ని పూర్తిగా దహించి వేస్తుందని మనకి తెలుసు కాబట్టి. అదేవిధంగా మనం ఎక్కడైతే పాపంలో పడుతున్నాము అని మనకి సందేహం వచ్చిందో ఆ పాపాన్ని మనం ఆ క్షణమే, ఆ క్షణంలోనే మనం దాన్ని కట్ చేసేయాలి. లేదంటే నిప్పు దహించినట్లుగా పాపము మనిషిని దహించి వేస్తుందని జ్ఞాపకం ఉంచుకో జూలియా.
అవును విక్కీ, నువ్వు చెప్పింది నిజమే. సరే మరి అలాగైతే నేను రోషన్ దగ్గరికి వెళ్ళను. నాకు కొంచెం ఏమీ బాగోలేదు మనసులో. నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను ఈసారికి.
చూడు జూలియా, మనకున్న ఈ సమయాన్ని మనం వాక్యానుసారంగా ఉపయోగించుకున్నట్లయితే దేవుడు మన జీవితం పట్ల ఆయనకున్న ప్రణాళికలు, ఆయన మన పట్ల కలిగి ఉన్న గొప్ప కార్యాలు నెరవేరుస్తాడు. కానీ ఎప్పుడైతే మనం మన సమయాన్ని ఐడల్గా ఖాళీగా ఉంటూ దాన్ని ఈ లోకంలో ఉన్న వాటికి ఆకర్షితులైపోయి ఈ సమయాన్ని వృధా చేస్తామో అప్పుడు సాతాను ఆ సమయాన్ని వాడుకుని మనల్ని ఇంకా దేవునికి దూరం చేసి మన జీవితాన్ని కూడా నశింపజేయడానికి ప్రయత్నిస్తాడు.
కానీ నా మనసు ఏం బాగాలేదు, అందుకే నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను విక్కీ, ప్లీజ్. అబ్బా, ఇలా ఖాళీగా ఎంతసేపు ఉంటాము? సర్లే ఒకసారి ఫోన్ తీసుకుందాం. రోషన్ కాల్ చేస్తే అస్సలు లిఫ్ట్ చేయొద్దు. వామ్మో, ట్వంటీ మిస్డ్ కాల్స్ ఆ రోషన్ నుంచి. నేను రాలేదని చెప్పి అతను ఫీల్ అయినట్టున్నాడు. హాయ్ రోషన్, ఏంటి ఇన్ని టైమ్స్ కాల్ చేసావు? నేను వస్తానని చెప్పాననా? అది నాకు ఈరోజు కొంచెం కుదరలేదు రోషన్, నీకు చెప్దామనుకున్నాను కానీ నేను మర్చిపోయాను. I'm sorry Roshan, ఇంకోసారి అయితే ఇలా చేయను.
హే జూలియా, మరి అదేమీ లేదు. నేను ఇక్కడ కెఫ్టీరియాకి వచ్చాను. ఈరోజు మార్నింగ్ నుంచి నాకు అస్సలు ఏమీ బాగోలేదు. అయినా నువ్వు స్టడీస్ కోసమని వస్తానన్నావని నీ కోసం నేను అక్కడ చాలాసేపు వెయిట్ చేశాను. చాలా నీరసం అనిపించింది. అయినా నువ్వు వస్తానన్నావని చాలాసేపు ఎదురు చూశాను. కానీ నువ్వు ఎంతసేపటికి రాకపోయేసరికి ఇంకా ఇప్పుడే ఇటు వచ్చాను క్యాంటీన్కి. నువ్వు కూడా రా జూలియా, నాకు కొంచెం రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. ఒంట్లో ఏం బాగాలేదు కదా.
అయ్యో అలాగా రోషన్, నా కోసం అంతసేపు వెయిట్ చేసావా బాగాలేకపోయినా? I'm so sorry Roshan, నేను ఇప్పుడే వస్తున్నాను. అయ్యో భగవంతుడా, నేను నీ వాక్యము చేద్దామని ఎంత మనసులో అనుకున్నా కానీ ఏంటో నా పరిస్థితులు మాత్రం ఇలాగే వస్తున్నాయి. మరి అతను అప్పటి వరకు నా కోసం వెయిట్ చేశాడు ఎంత బాగాలేకపోయినా. ఇప్పుడు నేను వెళ్ళకపోతే బాగోదు కదా, ఇంకా నేను వెళ్ళాలి మరి.
నేను ఆ విక్కీ చెప్పిందంతా విన్నాను. ఇంత కష్టపడి ట్రై చేస్తుంటే తను అంతలా చెడగొడుతుంటే నేనెందుకు ఊరుకోవాలి? Hi Julia.
Hello Roshan, ఎలా ఉంది నీకు ఇప్పుడు? ఫీవర్ అన్నావు?
యా, నిన్ను చూస్తే ఎలాంటి ఇబ్బంది అయినా సరే ఇట్టే మర్చిపోతాను జూలియా. జూలియా, నీకు ఒక విషయం చెప్తాను, కానీ నువ్వు అది నమ్ముతావో లేదో నాకైతే తెలియదు. మీ ఫ్రెండ్ విక్కీ ఉంది కదా, తను మొన్న మీ క్లాస్మేట్స్తో అంటుంది, జూలియాకి నేను ఎంత చెప్తే అంత, నేను ఏది చెప్తే అదే చేస్తుంది తను. అదొక పెద్ద పిచ్చి మొహంది, కరెక్టా రాంగా అని ఏది ఆలోచించదు, ఏది చెప్తే అదే అదే కరెక్ట్ అన్నట్టు చేస్తుంది అని.
ఇంకోటి ఏంటంటే నువ్వు నాతో పాటు కలిసి చదివితే నీకు ఎక్కడ మంచి మార్క్స్ వచ్చేస్తాయో అని తను ఆలోచిస్తున్నట్లు కూడా తన ఫ్రెండ్స్ చెప్పారు. సరే సరే, వాళ్ళు చెప్పేదేముందిలే, కానీ ఎప్పుడూ కూడా తను నిన్ను జూలియా రా మనం కలిసి చదువుకుందాం, కలిసి ప్రేయర్ చేసుకుందాం, ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు, ఈ లోకంలో ఉన్న వాటి మీద నువ్వు మనసు పెట్టకూడదు అని చెప్తుందే కానీ తను నిజమైన ఫ్రెండ్ అయితే ఎప్పుడూ కూడా నిన్ను బలవంతంగా తీసుకువెళ్ళి ఎందుకు చదివించలేదు? నీకు అది మంచి దారైనప్పుడు తను మరి నిన్ను ఎలాగైనా సరే తీసుకువెళ్ళి అలా చదువుకునేలాగా చేయాలి కదా. మరి అలా కాకుండా నీకు ఇంట్రెస్ట్ వచ్చిన నాతో చదువుకుంటానంటేనేమో వాక్యమని అదని ఇదని బోధిస్తూ ఉంటుంది. మరి తను ఏం చేస్తుందో నువ్వే ఆలోచించుకో జూలియా.
అవును, నువ్వు చెప్పేది కూడా నిజమే.
అందుకే కొంచెం ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకో జూలియా. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది నువ్వే గ్రహించుకుంటూ ఉండాలి, నువ్వే అర్థం చేసుకోవాలి. అన్నట్టు మర్చిపోయాను, నువ్వు ఈ డ్రెస్లో చాలా అందంగా కనిపిస్తున్నావు జూలియా.
ఛ, ఇన్ని రోజులు నేను విక్కీని అనవసరంగా నమ్మాను. ఇంత గుడ్డిగా నమ్మాను ఈ మనిషిని. ఏదో దేవుడి బిడ్డ మంచి చెప్తుంది కదా అని అనుకుంటే మనసులో ఇంత కుళ్ళు, ఇంత ద్వేషం పెట్టుకుని దేవుణ్ణి ఎలా ఆరాధిస్తుంది అసలు? తనకన్నా నేనే నయము, అసలు దేవుడి దగ్గరికే వెళ్ళను. అలా అని ఇలాంటి చెడు స్వభావము పెట్టుకోను. ఇంతటి చెడుతో దేవుని వాక్యం బోధిస్తుంది మళ్ళీ అందరికీ. ఇంతకాలం తనతో ఎలా ఉన్నానో నాకే చాలా చిరాగ్గా ఉంది. పైగా నేను ఎక్కడ అన్నీ బాగా చదివేసుకుని తనకన్నా మంచి స్కోర్ తెచ్చుకుంటానో, రోషన్ లాంటి మంచి క్యాండిడేట్ నాకు ఫ్రెండ్ ఎక్కడైపోతాడో అని మనసులో అంత కుళ్ళు పెట్టుకుంది. ఈ రోజు నుంచి తను చెప్పేది అస్సలు వినను.